అనంతపురం నగరంలోని కలెక్టరేట్ రెవెన్యూ భవనంలో రెండు వందల పద్దెనిమిదవ వడ్డె బోబన్న జయంతిని అధికారికంగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ జెడ్పీ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పూల నాగరాజు హాజరయ్యారు ఈ కార్యక్రమానికి అతిథులుగా వడ్డర సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డె వెంకటేష్లు వడ్డె సిమెంట్ పూలన్న వడ్డె సరళ చల్ల రామాంజనేయులు బీసీ రాష్ట్ర డైరెక్టర్లు పోతుల నరసింహులు కాడియాల కొండన్న టిఎల్ఎన్ మూర్తి పరమేశ్ హాజరయ్యారు ఈ సందర్భంగా వడ్డే ఓబన్న చిత్రపటానికి ఘనమైన నివాళిని అర్పించారు అలాగే వడ్డే ఓబన్న జయంతిని పురస్కరించుకొని వారు మాట్లాడుతూ వడ్డె ఓబన్న ఒక కులానికే కాదు అందరి కోసం భారతదేశ ప్రజల కోసం బ్రిటిష్ వారితో పోరాడిన మొట్టమొదటి స్వతంత్ర సమర యోధుడని తెలియజేశారు అలాగే వడ్డర్ల కోసం వడ్డే బొబన్న జయంతిని అధికారికంగా ప్రకటించినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు అదేవిధంగా వడ్డర్ల సమస్యలపై అధికారులకి తెలియజేశారు ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ బీసీ సంక్షేమ సంఘం అధికారులు వడ్డర సంఘం నాయకులు లక్ష్మణ సుధాకర్ చంద్ర వెంకట్రాముడు నాగేంద్ర వెంకటాద్రి రవి హనుమంతు రామకృష్ణ వెంకటేష్ మంజుల నారాయణ రామన్జీ భూసి శంకర్ భాస్కర్ బాబు వడ్డె సోదర సోదరి మనులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు కలెక్టరేట్ రెవెన్యూ భవన్లో ఈ వడ్డే ఓపెన్ గారి జయంతోత్సవాన్ని స్టేట్ ఫంక్షన్ మర్యాదగా సూక్తంగా ఈరోజు జరుపుకోవడం జరిగింది ఈరోజు సెలవు రోజు అయినా సరే చాలామంది అధికారులు వివిధ ప్రజాప్రతినిధులు కుల పెద్దలు నాయకులు అందరూ కూడా పాల్గడం జరిగింది మరి ముఖ్యంగా ఒక స్వాతంత్ర వీరుడు స్ట్రగల్ ఫార్ ఇండిపెండెన్స్లో మన రాయలసీమ ప్రాంతంలో బ్రిటిష్ని వాళ్ళు ఎదుర్కొని చేసినటువంటి కృషిని ఈరోజు అందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ అలాగే ఆ ఒక్క విషయాన్ని రాబోయే తరాలకి కూడా చిన్న చిన్న పిల్లలకి కూడా ఈ అన్ని స్టోరీని కూడా తెలియజేస్తూ ఈరోజు అలాగే ఉండేవాళ్ళు చాలా చక్కగా మూడు పాటలు కూడా అంటే వాళ్ళు ఆ ప్రాంతంలో చేసుకునేటువంటి పాటలు కూడా పాడుతూ చాలా చక్కటి కార్యక్రమం ఈరోజు జరిగింది మరొకసారి అందరికీ కూడా వడ్డే పంచాయతీ ఉత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తాం ఈరోజు మాకి చాలా సంతోషమైన దినంగా భావిస్తున్నాము మాకు సంక్రాంతి ఇంకా రెండు రోజులు ముందుగానే మాకు పండగ దినంగా ఈరోజు భావిస్తున్నాము స్వాతంత్ర సమరయోధుడైన వడ్డే ఓబన్నకి అధికారంగా మాకు ప్రకటించిన ముందుగా చంద్రబాబు నాయుడికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఊటు ప్రభుత్వం కూడా నేను నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు మా కష్టం వృధా కాలేదని చెప్పి ఈ మీడియా ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరూ మా వడ్డెన గులస్తులు ప్రతి ఒక్కరూ కింది నుంచి పై వరకు పోరాడుతూ ఈ విధంగా తీసుకురావడం చాలా మంచి కారణము ఎందుకంటే వీటిలో ప్రతి ఒక్కరూ బాగా స్థామమే అలాగే చంద్రబాబు నాయుడికి కూడా ఈ మీడియా ద్వారా గుండా మా సీఎంకు మా నారా లోకేష్ బాబు మంత్రికి సబితమ్మ మేడం కూడా ఆ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు నామినేటెడ్ పోస్టులు కూడా త్వరగా మాకు ప్రకటించాలని ఉన్నంత స్థాయిలో మాకు ఇవ్వాలని చెప్పేసి ఒక మా ఒటెర కార్పొరేషనే కాదు ఎమ్మెల్సీ ఇస్తామని మాకు మాట కూడా అయింది ఎన్నో దపాలుగా మాకు వాగ్దానం కూడా చేసినారు నాకే కుటపర్తిలో మాట కూడా ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ అలాగే చాలామంది మా పెద్దలు కూడా కష్టంతో ఎంతోమంది పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ముందుకు పోతున్నారు కాబట్టి అనేక విధాలుగా ఇప్పుడు మైనింగ్ చైర్మన్లు ఉన్నాయి ఉడా చైర్మన్లు ఉన్నాయి చాలా విధాలుగా ఉన్నత స్థాయిలో చైర్మన్లు డైరెక్టర్లు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కష్టపడే వాళ్ళకి గుర్తించి నారా లోకేష్ బాబు గుర్తించి ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా ఈ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాను ఎందుకంటే రాజకీయంగా ఉంటేనే మా కులం ఎదుగుతాదని చెప్పేసి ఈరోజు మేము నమ్ముతున్నాము ప్రతి ఒక్క విషయంలోనూ కూడా ఎందుకంటే ఈరోజు ఎస్సీ సాధన అనేది చాలా ముఖ్యమైన విషయం మాకు ఎందుకంటే కర్ణాటకలో తమిళనాడులో మహారాష్ట్రలో ఒడిషాలో ఒడిషాలో అయితే గిరిజనులుగా ఉన్నాం మేము ఈ విధంగా వాళ్ళకి రిజర్వేషన్ ప్రకారంగా ఐఏఎస్లో అవుతున్నారు ఐపీఎస్లో అవుతున్నారు ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రాధాన్యత కలిగిస్తున్నారు కాబట్టి కర్ణ పక్క రాష్ట్రంలోనే ఆ విధంగా మేము కూడా ముందుకు చెప్పబోయే విధానంగా చంద్రబాబు నాయుడు సార్ గారికి మేము ఇదే పలుకుతున్నాము ప్రత్యేకంగా మాకు ఎస్సీ జవాబుదార్కి సత్యపాల కమిటీ ఆల్రెడీ వేసినారు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మీడియా ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను వట్టే ఓపన జయంతి సందర్భంగా ఈ శుభ పరిణామంలో మాకు అనేక విషయాలుగా మాకు న్యాయం చేస్తాడని చెప్పి నామినేట్ పోస్ట్ అయితేనేమి ఎప్పి చైర్మన్ అయితేనేమి మాకు ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట పూజా తప్పకుండా పాటిస్తాడని చెప్పేసి ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను జై చంద్రబాబు జై జై చంద్రబాబు ఒకటే ఓబన్నా జై ఓటరా జై ఓటర